నిజామాబాద్ జిల్లా సాలూర మండలంలోని సాలూర గ్రామంలో 11 రోజులు శ్రీ దుర్గాదేవి నవరాత్రులు ఘనంగా ముగిశాయి. సార్వజనిక్ మండలి ఆధ్వర్యంలో అమ్మవారి శోభాయాత్ర వైభవంగా కొనసాగింది. మహిళలు హారతులతో స్వాగతం పలుకుతూ కొబ్బరికాయలు కొడుతూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకున్నారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని నృత్యాలు చేస్తూ జయధ్యాన ధ్వానాలు చేస్తూ ఊరేగింపునకు మరింత శోభాయమానంగా జరిపించారు.
మాతాకి. మన సాలూరా గ్రామంలో 16 సంవత్సరం నుంచి దుర్గామాత యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతున్నది. ఈ విగ్రహ ప్రతిష్టాపన నిజామాబాద్ డిస్టిక్ లో ఎక్కడ లేని విధంగా ఇక్కడ మన దుర్గామాతను నిలబెట్టడం జరుగుతుంది. ఇందులో మన దగ్గర గణపతి, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, యోగినిలు ఇలా అన్ని విధంగా అన్ని దేవతల యొక్క పూజ చేసిన తర్వాత జగదంబ యొక్క పూజ చేయడం జరుగుతుంది. ఈ పూజాకారం మినిమము 3 నుంచి 3.5 గంటలు ప్రతిరోజు పొద్దున సాయంత్రము ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. మరియు పొద్దున మాత్రం ఇక్కడ యజ్ఞహోమం కూడా 9 రోజులు జరిగి లాస్ట్ రోజు ఇక్కడ లాస్ట్ రోజు మహాచండీ యోగం కూడా చేయడం జరుగుతుంది. ఆ చండీ యోగంలో మొత్తం 13 పర్యాయాలు ఉంటాయి. ఆ పర్యాయాల విధంగా అది 3-3.5 గంటల యజ్ఞహోమం జరుగుతుంది. ఈ విధంగా జరిగిన తర్వాత దేవుడి యొక్క కృపకు అందరూ పాత్రులై దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అందరూ కూడా ఉండాలని మా యొక్క మనవి.